సాధన సాధించాలి. ఈ సమాజంలో సమ సమాజం కేవలం విద్య ద్వారానే వస్తుందని మన పేద కుటుంబాల పిల్లల్ని, తల్లిదండ్రులు లేని పిల్లల్ని, తండ్రి లేని పిల్లల్ని కొన్ని లక్షల మందిని చదివించి జీవితాలను నిలబెట్టిండు. అలాంటి మనిషి పుట్టినరోజు నాడు కొన్ని వేల మంది పేద కుటుంబాలలో సంతోషాన్ని నింపాలని, ఇప్పుడున్న ఈ చలికాలాన్ని దుప్పట్లనిచ్చి వాళ్ళను సేవ చేయాలి, మహోన్నతమైన వ్యక్తి జన్మదినం గనక అని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. కల్వకుర్తి నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి మండల కేంద్రంలో కొన్ని వందలాది మందికి పేద కుటుంబాలకు ఈ పంచభూతాలు ప్రకృతిని ఆస్వాదించే విధంగా, ఈ ప్రకృతి నుంచి కాపాడే విధంగా, చలి నుంచి వాళ్ళంతటి వాళ్ళు బ్రతకాలని, వాళ్ళల్లో సంతోషాన్ని నింపాలని, పేదోళ్ళ జీవితమే ఆశయంగా ఉన్న ప్రవీణ్ సార్ జన్మదినం రోజున పేద కుటుంబాలకు సంతోషాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. కల్వకుర్తి పట్టణంలో కూడా ఈరోజు సార్ అభిమానులు, ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అభిమానులు స్వేరోస్ ఈరోజు రక్తదాన శిబిరాన్ని కూడా పేదవాళ్లకు రక్తం ఇచ్చి ప్రాణాలను కాపాడాలని రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిర్రు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి కల్వకుర్తి మండలంలోని యువకులు, నాయకులు, ఈ తాలూకాలో పాలు పంచుకున్న ప్రతి నాయకునికి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు అభిమానులకి, ఒక దళిత పులిబిడ్డ ఈ రోజు జీవితంలో ఈ రోజు పేద కుటుంబాలను నిలబెడుతున్నాడు. పేద ఈరోజు బీఆర్ఎస్ ఈ రోజు ఒక గన్ను పెట్టి ఈ రోజు బీఆర్ఎస్ పార్టీని కాపాడుతున్న మహోన్నతమైన నాయకుడు జన్మదినాన్ని కల్వకుర్తి తాలూకా మొత్తంలో ఈ రోజు బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా.